హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Narsimlu Chary V T P nine eight one. ఈరోజు వీడియో ఏమంటే ఇక మనం పెళ్లిళ్ళల్లో ఎప్పుడైనా సరే తినడానికి పోయినప్పుడు ఎట్లుంటుందో తెలుసుకుందాం. పెళ్లిళ్ళల్లో ఎప్పుడైనా పోతే మీ ఫ్రెండ్స్ అయినా సరే మీ దోస్తులు అయినా సరే చూసిర్రా, పిల్లగాడు ఎట్లున్నాడు, పిల్ల ఎట్లున్నది, పెళ్లి అవుతున్నదా, కళ్యాణం అవుతున్నదా, తాళి కడుతుండా, ఇవన్నీ చూడడు. వాడు ఏం చూస్తాడంటే భోజనాలు ఎప్పుడైతున్నాయి, ఏ టైంకి అవుతున్నది, ఎప్పుడు తినాలి, అరే మటన్ చేసిర్రా, చికెన్ చేసిర్రా, ఇక పొద్దుగాల అయితే అన్నం తినలేను, పొద్దుగాల అయితే అన్నం తిని రాలేను, టిఫిన్ కూడా చేయలేను, మటన్ చేసిరనుకో గుద్దాలు తినొచ్చు ఇక అని అనుకుంటాడు. ఇక మన ఫ్రెండ్స్లలో ఇంకోడు ఉంటాడు, పొద్దుగాల అయితే బ్రహ్మాండంగా తింటాడు. పెళ్లికి వచ్చేటప్పుడు ఏమైనా సరే దేవస్థానం దర్శనం చేస్తాడు. ఏది ఇక దర్శనం చేయంగానే కోటర్ అన్న ఎంసీ డేట్ అన్న ఇక నైట్ కోటర్ వేస్తాడు. కోటర్ వేసి ఇక ఇక వస్తాడు. ఇక మటన్ ఉన్నది అనగానే కథం ఇక ఇక అన్నం అంతా పడేస్తాడు. ఇక పచ్చలు పచ్చలు తింటాడు. ఇక ఇక పచ్చలు పచ్చలు తింటాడు. ఇక తిని ఇక మంచిగా పిట్టు తింటాడా. అప్పుడు బస్సులో వచ్చి కూర్చున్నాడు అనుకో, ఇక నాకు అంటాడు, అడిగా నా పక్కకున్నాడు అనుకో, నాకు చెప్తాడు ఇక నాకు కడుపు నొస్తున్నది, నాకు కక్కు వస్తున్నది, ఇగో నాకు కక్కు వస్తున్నది, ఇగో అర్జెంట్ కడుపు అనేది గడబడు గడబడు చేస్తున్నది కడుపు అని అంటాడు. ఇక పెళ్లికి వచ్చినామని ఇక అక్కడిక్కడ ఇక పెళ్లి ఏజ్ వచ్చిందని ఇక ఇక మనం కూడా అక్కడిక్కడ అమ్మాయిలకు ఆడ మాట్లాడుకుంటా ఇట్లా కూర్చున్నాం అనుకో, ఇంకోడు వస్తాడు నైట్, నాకు తెలుసు నువ్వు అమ్మాయిలకు చూసి కూర్చున్నావు, నువ్వు అసలు కథలలో లంజకొల్లు నువ్వు గెలుకురా గెలుకు, ఆనికేం ఫరక్ పడ్డది, గెలుకురా గెలుకు. గెలికినామనుకో ఆ పెళ్లిలా చెప్పు దెబ్బలే మనకు, చెప్పు దెబ్బలే మనకు. ఇక దోస్తులు అయితే అయిపోయింది పంచాయతీ. ఇప్పుడు ఎట్లుంటది అంటే ఇక తల్లిదండ్రులు ఇక అందరు ముంగటిని ఇక అందరూ సరే ఇక తినిపోరా రే, తిన్నావా, పేరు పెట్టి పిలుస్తారు, అరే అరే చారే తినిపోరా, ఇక అందరు ముంగట పేరు తెలియదు కానీ పేరు పేరు చెప్తారు. ఇక అట్లా చేస్తారు. అమ్మ నాన్న నాయన అంటాడు. ఇక ఇక మటన్ మంచిగా చేసి తినంటే మంచి బుక్కాడు. ఇక ఇప్పుడు మటన్ తిన్నావనుకో ఈ వారంలో మటన్ చెయ్యం, ఇక మనం శనివారం దాకా ఏం చెయ్యం. తల్లిదండ్రులు అయిపోయాయి. ఇప్పుడు చిన్నమ్మలది, పెద్దమ్మలది, పెద్దమ్మ బిడ్డలది, అక్కలది వస్తుంది పంచాయతీ. ఎట్లుంటది అంటే ఇక వాళ్ళు తినకూస్తారు అనుకో, మనం ఏమైనా నిలబడ్డాం అనుకో తినడతాంలా, ఇక రా రే చారి, ఇక రా బెట్ట, పెరుగు పెరుగు తేపో, ఇగో సాంబార్ అయిపోయింది సాంబార్ తీసుకురా, తాగడానికి రెండు చల్లటి గ్లాసులు తీసుకురా రెండు తాగడానికి, ఇక మీ కోడలు ఎడుస్తుంది దీనికి ఎత్తుకో, దీని షీమిడి చూడు, షీమిడి దేని అట్లుంటదా. ఇక ముసలోళ్ళు అనుకో, ఇగో రే తినుకోడుక తిను, కొన్ని నీళ్ళు నీళ్ళు తీసుకురా పో, ఓ పెరుగు తేపో పెరుగు అన్నం కేసుకొని తింటా. ఇక లడ్లునే అనుకో ముసలిదున్నా అనుకో, ఈ రెండు లడ్లు తినిపెట్టా అని అందరు ముంగట ఇక ఇక అందరు చూస్తా చూస్తా కానీ ఇక ఇస్తరాకులకేం తీసుకొని కొన్ని నోట్లోనే పెడుతుంది. ఇక తినిపెట్ట తిను లడ్లు ఆగమాగం చేస్తారు. ఇక ఇక మొగలది ఎట్లుంటది అంటే ఇక మన తిన్నావారా, అరే ఎవరే బామారిది ఇక మనకంటారు. ఇక ఏమ్రా బామారిది తిన్నావా, ఎట్లున్నది ఇక కూరగాయలు బాగానేయా, ఓ మటన్ సూపర్ అయిందిరా, నల్లి బొక్క పడదా నీకు, నల్లి బొక్క పడదా నీకు, అంత తిన్నా సరే. ఇక బామార్దులు ఉన్నారు అనుకో, మానసపోతున్నారు అనుకో, ఫస్ట్ అంటాడు వాడు అక్కడిక్కడ చూస్తాడు. ఇక ఆడేం అరే నీ అమ్మ ఇక్కడ వైన్స్ యాడున్నది, సిగరెట్ ఇక సిగరెట్లు గుర్తుకొస్తాయి, ఇలా బీరు గుర్తుకొస్తాయి. పోయిన తాను ఒకటే అని వేస్తారా బీర్ అని, దన్నుమని ఒక బీర్ తీసుకుంటారా, ఆ బీర్ ఒకటే అనుకో, ఒకటే బీరు ఇద్దరు తాగుదామంటారు, తాగుతారా? ఆడికెంచి నీ అవన్నీ ఎట్లా బీరు నువ్వు ఒక్కని తాపిన వారా మళ్ళీ ఒకసారి తాగుతావని రెండు తీసుకుంటారు, అది ఒడుస్తుందా? ఇక ఆడ ఇక కసుకు బిసుకు అనుకుంటా ఆ బీరు తాగి అదే పెళ్లి పోతారు. ఇక ఈ కొడుకులు ఇక బెత్తరు బెత్తరు సూప్ సూపులు ఉంటాయి. ఈటపు శాతం ఎట్లుంటాయంటే మనది తాగినప్పుడు ఏమో సైలెంట్ ఉండి, ఇక తాగినాక హే మామ నమస్తే ఎట్లున్నావు, మంచిగా మా మరదలు వచ్చిందా, మంచిగా మా మరదలు వచ్చిందా, అత్త వచ్చిందా అని అంటారు ఈ కొడుకులు. పిల్లి కన్నా నిశ్శబ్దంగా ఉంటారు తాగనప్పుడు. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సంతోషం. వీడియోస్ అయితే మూడు వందలు నాలుగు వందలు వెయ్యి దాకా ఎనిమిది వందల దాకా వ్యూస్ అయితే వస్తున్నాయి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తే వన్ డేలో ఒక్కొక్క వీడియో ఎనిమిది వందలు తొమ్మిది వందలు వచ్చింది అనుకో, ఒక్క రోజులో రెండు వీడియోస్ పెడతా. మీకు ప్రమాణం చేస్తా మీకు ప్రమాణం చేస్తున్నా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.